Hello friends, welcome back to our channel. దేశ విభజన తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య 1960లో సింధు నదీ జలాల ఒప్పందం జరిగింది. అయితే ఈ ఒప్పందాన్ని ఉల్లంఘించాయని ఇరు దేశాలు పరస్పరం ఆరోపణలు గుప్పించుకుంటున్నాయి. తాజాగా పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై భారత్ కన్నెర్ర చేసింది. ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేయడమే కాకుండా మరో 4 కీలక నిర్ణయాలు తీసుకుంది. అయితే సింధు నదీ జలాల ఒప్పందం తక్షణమే రద్దు కావడంతో పాక్కు నీటిని విడుదల చేయడం ఆగిపోనుంది. అయితే టిబెట్లో పుట్టే ఈ సింధు నది భారత్ గుండా ప్రవహించి పాకిస్తాన్ చేరుతుంది. పాకిస్తాన్లోని వ్యవసాయ రంగానికి కీలకంగా ఉండటమే కాకుండా ఆ దేశ జనాభాకు తాగునీటిని అందించడంలో కూడా ఈ సింధు నది ప్రముఖ పాత్ర పోషిస్తోంది. ఇప్పుడు ఈ ఒప్పందం రద్దుతో భారత్ నుంచి పాక్కు నీటి ప్రవాహం ఆగిపోనుంది. ఫలితంగా అక్కడి ప్రజలు నీరు లేక అల్లాడిపోవడమే కాకుండా పంటలకు నీరందక వ్యవసాయం నిలిచిపోయి పాకిస్తాన్ ఎడారి ప్రాంతంగా మారనుంది. భారత్ పాక్ మధ్య నదీ జలాల పంపిణీకి సంబంధించి ఈ సింధు నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చారు. 1960 సెప్టెంబర్ 19న కరాచీలో జరిగిన ఈ ఒప్పందంపై అప్పటి భారత ప్రధానమంత్రి పండిట్ జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్లు సంతకాలు చేశారు. ఆ తర్వాత ఈ సింధు నదీ జలాల ఒప్పందానికి ప్రపంచ బ్యాంక్ మధ్యవర్తిత్వం వహించింది. ప్రపంచ బ్యాంక్, ఐక్యరాజ్య సమితి తీసుకున్న చొరవ భారత్ పాక్ మధ్య నీటి ఘర్షణలు తగ్గాయి. సింధు జల ఒప్పందం ప్రకారం తూర్పున ఉన్న రావి, బియాస్, సట్లెజ్ అనే 3 నదులపై భారత్కు నియంత్రణ ఉంటుంది. మరోవైపు సింధు, చీనాబ్, జీలం నదులపై నియంత్రణ పాకిస్తాన్కు అప్పగించారు. నీటి వినియోగం, నీటి పరిమాణానికి సంబంధించి రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. అయితే టిబెట్లో పుట్టి ప్రవహించే ఈ సింధు నదిపై భారత్, పాకిస్తాన్ మాత్రమే కాకుండా ఆఫ్ఘనిస్తాన్, చైనా దేశాల మధ్య కూడా వివాదం నడుస్తోంది. 1947లో భారత్ పాక్ విడిపోయినప్పటి నుంచి ఈ వివాదం కొనసాగుతూనే ఉంది. పాక్ గుణపాఠం చెప్పేందుకు భారత్ 1948లోనే నీటి సరఫరాను ఆపేసింది. దీంతో పాకిస్తాన్ వెళ్లి ఐక్యరాజ్య సమితికి విజ్ఞప్తి చేసింది. దీంతో ఐక్యరాజ్య సమితి రంగంలోకి దిగింది. 1954లో ప్రపంచ బ్యాంక్ ఈ నదీ జలాల ఒప్పందాన్ని కుదిర్చిన 1960లో సంతకాలతో పూర్తయింది. ఇక ఈ ఒప్పందం చేసుకున్న తర్వాత సింధు నది నీటి భాగస్వామ్యంపై తలెత్తిన వివాదం మళ్లీ రాకుండా ఉండేందుకు ఐక్యరాజ్య సమితి శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేసింది. భారత్ దేశీయ అవసరాలకు ఉపయోగించుకునే వీలుంటుంది. ఈ క్రమంలోనే సింధు నదిలోని 80% నీటిని పాకిస్తాన్ ఉపయోగించుకోవచ్చని తెలిపింది. కానీ సింధు నది నీటిని వినియోగించడంలో రూల్స్ను అతిక్రమించారంటూ భారత్ పాక్లు ఒకరిపై మరొకరు పరస్పరం ఆరోపణలు గుప్పించాయి. ఈ క్రమంలోనే 2020లో సింధు జలాల ఒప్పందం జరిగి 60 ఏళ్లు పూర్తికాగా రెండు దేశాల మధ్య భేటీ జరగాల్సి ఉంది. అయితే అప్పుడు కరోనా మహమ్మారి కారణంగా 2020 మార్చిలో వర్చువల్ సమావేశం నిర్వహించాలని భారత్ తెలిపింది. అయితే రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాలని పాకిస్తాన్ కోరడంతో అసలు సమావేశమే జరగలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.